హలో అండి, welcome to Maguva embroidery. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే కొన్ని డిజైన్స్ చూపిస్తూ మనం మిషన్స్ గురించి మాట్లాడుకుంటూ ఒక రెండు పార్ట్స్ అయితే చేసుకున్నాము. రెండు పార్ట్లు అంటే మిషను ఎందుకు తీసుకున్నాను అనేది ఒకటి చేశాను, ఎలా తీసుకున్నాను అనేది ఒకటి చేశాను. అయితే దాన్ని కంటిన్యూగా ఇంకొక వీడియో అన్నమాట. ఇదైతే అసలు అసలు మిషన్ ఎలాంటి వాళ్ళు తీసుకోవాలి, ఎలాంటి వాళ్ళు తీసుకోకూడదు అనేది కూడా ఒక టాపిక్. ఎందుకంటే అదే మెయిన్ టాపిక్ యాక్చువల్లీ. మనం మామూలుగా మిషన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు అమౌంట్ కానీ మనకి చేసే సపోర్ట్ కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంట్లో వాళ్ళు పొరపాటున ఇంట్లో వాళ్ళు కరెక్ట్గా లేక మనకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరంటే మాత్రం తీసుకున్నారంటే మీరు బొక్క బోర్లా పడ్డట్టే ఇంట్లో టార్చర్ తట్టుకోలేరు. ఎందుకంటే అందరు సపోర్ట్ ఉండాలి దీనికి. మనము మిషన్ తీసుకోగానే మనకేమి డబ్బులు వచ్చేసేవు. అందరు అన్నట్టు లక్షలు లక్షలు అన్నట్టు లక్షలు లక్షలు ఏం మిగలవు మామూలుగా కూడా. మీరు లెక్కేసుకున్నట్లయితే ఒక మిషన్ మీద తక్కువ తక్కువ అంటే అంటే చాలా ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు పనిచేశారంటే ఒక టూ థౌజండ్ రూపీస్ వర్క్ అయితే చేయగలరు. అంతేగాని మామూలుగా ఆఫీస్ టైమింగ్స్ లెక్క morning nine to evening nine వరకు వేసినా కూడా మనం ఎక్కువ అంటే కూడా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వర్క్ అయితే దాని మీద చేయగలము. అంతకు మించి వర్క్ చేయటం అయితే సాధ్యం కాదు. ఒకవేళ సాధ్యం అవుతుంది అంటే అది ఇంకా మనం చెప్పలేని లెక్కలో ఉంటుంది అనమాట. ఫినిషింగ్ అనేది అంత వర్స్ట్ ఫినిషింగ్ అయితే ఇస్తారు వాళ్ళు ఖచ్చితంగా. అండ్ మనకి ఇంట్లో సపోర్ట్ అని నేను ఎందుకన్నాను అంటే ఫస్ట్ ఫైనాన్షియల్ సపోర్టు. మీకు అమౌంట్ కావాలి అంటే, ఆడవాళ్ళుగా అమౌంట్ కావాలి అంటే మాత్రం అడుక్కోవాల్సిన పరిస్థితి అనమాట. ఎందుకంటే ఒక రూపాయి కూడా మనల్ని నమ్మి పెట్టే వాళ్ళు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో వాళ్ళు మన మీద నమ్మకంతో మనకు డబ్బులు ఇవ్వగలగాలి. లేదు ఆహా ఊహు అని నేను చేయనే చేస్తా, నేను కావాలని చేస్తా, నేను చేయాలని చేస్తా అని మొండికి పడి హఠం చేసి తీసుకున్నారు అనుకోండి, పొరపాటున మన టైం బ్యాడ్ ఉండి వర్కులు కనుక రాక మిషన్ కనుక ఆఫ్లో ఉందంటే మీకు చుక్కలు పట్ట పగలే చూపించేస్తారు ఇంట్లో వాళ్ళందరూ. ఎందుకంటే మేము చెప్పాం వద్దని నువ్వు తీసుకున్నావు, ఇప్పుడు అనుభవించు, ఆ మిషన్ నమ్మి అది ఇది. కొంతమంది అయితే పచ్చి బూతులు వాడి ఇంట్లో టార్చర్ పెట్టి సూసైడ్ చేసుకోవాలనుకునే లేడీస్ కూడా ఉన్నారు. నాకు ఫోన్ చేశారు, నేను మాట్లాడాను అలాంటి వాళ్ళతో కూడా. దాని తర్వాత నేను మీకు ఈ విషయం చెప్తున్నాను, అందరిది ఒకేలాగా ఉండదు లైఫ్. సక్సెస్ఫుల్గా కొంతమంది ఉన్నారు, నేను కాదనట్లేదు. యాక్చువల్లీ నేను కూడా మీ లెక్కలో సక్సెస్ అయినట్టే. నాలాంటి వాళ్ళే కాక చాలా మంది ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఇబ్బంది మీకు చెప్తే అర్థం కాదు. ఫోన్ కాల్ నాకు మొన్న ఒకటి వచ్చింది, తిరుపతి దగ్గర నుంచి ఒక ఆవిడ ఫోన్ చేసింది. దాదాపు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చు ఆవిడకి. ఫోన్ చేసి, అమ్మ మిషన్ తీసుకున్నాను నేను కూడా, అందరూ చెప్తుంటే లక్షలు లక్షలు సంపాదించచ్చు అని, నేను టైలరింగ్ చేసుకుంటాను, ప్రశాంతంగా టైలరింగ్ చేసుకోక నా కర్మకాలి ఇంట్లో వాళ్ళు వద్దంటున్నా నా బంగారం తీసుకొని పోయి నా బంగారం నా ఇష్టం అని ఎక్కువ ఎక్కువ మాట్లాడేసి నేను తీసుకెళ్ళి పెట్టుకొని డబ్బులు తెచ్చి మిషన్ అయితే కొన్నాను. ఆవిడైనా మనమైనా మన త్రిబుల్ ఆర్ వాళ్ళు ఎలాగో కొంచెం తక్కువ కాస్ట్లో ఇస్తున్నారు కాబట్టి సరిపోయింది. ఆవిడైతే డైరెక్ట్గా రికోమా పెద్ద కంపెనీ అనమాట, అది కాస్ట్ చాలా హెవీ అనమాట. దాదాపు సిక్స్ ల్యాక్స్ పెట్టి కొనిందంట ఆ మిషన్. సంవత్సరం మొత్తం మీద ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వర్క్ చేశాను నేను, ఇంతవరకు నాకు ఒక్క ఆర్డర్ రాలేదు. నేర్చుకోవడమే సరిపోయింది, నేర్చుకున్నాను కానీ ఒక్క డిజైన్ కొనలేదు, ఒక్క ఆర్డర్ రాలేదు. ఇంట్లో ఆ మిషన్ చూసిన ప్రతిసారి మా ఆయన అమ్మ నా బుద్ధులు తిడుతున్నాడు నన్ను, నా వల్ల కావట్లేదు, నాకైతే చచ్చిపోవాలనిపిస్తుంది, ఏం చేయాలమ్మా అంటే నేను ఒక్కటే మాట చెప్పాను, మీరు టైలరింగ్ చేస్తా అంటున్నారు, ఏదో ఒకలాగా ట్రై చేయండి. మిషన్ కొన్న తర్వాత దాన్ని అమ్మాలంటే కూడా సగానికి సగం కంటే తక్కువ కమ్మ అడుగుతారు. మీరు యూజ్ చేశారా లేదా అనేది అవతల విషయం, కానీ మీరు చేసిన పనిని సగంలో ఆపేస్తే ఇంట్లో కూడా లైఫ్ టైం మిమ్మల్ని, ఈరోజు మిషన్ ఉంది అనే కాదు, మిషన్ లేకపోయినా కూడా నువ్వేం చేయలేవు అని మిమ్మల్ని డిగ్రేడ్ చేసి మాట్లాడతారు. అందుకని చెప్పేసి ఎలాగోలా ట్రై చేయండి, కస్టమర్స్కి చెప్పండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి, ఏదో ఒక రూపాన ట్రై చేయండి అని చెప్పేసి నేనైతే కొంచెం సపోర్ట్గా మాట్లాడాను. కానీ నా మనసుకి నాకు అనిపించింది ఏంటంటే ఆవిడ చేయలేదేమో అంటే తను మాట్లాడే విధానాన్ని బట్టి తను అంతగా ట్యాబ్ కూడా ఆపరేట్ చేయలేరు, కామెంట్ పెట్టలేరు వీడియో కింద అంటే మీరు అర్థం చేసుకోండి ఇంకా అలాంటి వాళ్ళు ఎలా మరి చేస్తారు అనేది మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ నేను అనేది అదే, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి అని దేనికన్నా ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. మనం ఒక రూపాయి ఎర్న్ చేయలేకపోయినా కూడా మనల్ని ఏమి అనని వాళ్ళు ఉంటే ధైర్యంగా దిగండి. ఇంకా కొంతమంది అయితే అమౌంట్ రాలేదని టార్చర్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యూట్యూబ్లోనే చూసి వీడియోస్ ఈ లక్షలు లక్షలు వస్తాయని చెప్పావు, నీ మాట విని నేను అనవసరంగా నీకు డబ్బులు ఇచ్చాను, నాశనం చేసిన డబ్బులన్నీ గందరగోళంగా అది ఇది అని మాటలతో మానసికంగా టార్చర్ పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను దాదాపుగా ఒక పది మంది నాకు కాల్ చేస్తే పది మందిలో మూడు మంది నాలుగు మంది అయితే అట్లీస్ట్ ఇలాగే ఇదే ఫేస్ చేస్తున్నాము అని చెప్పే వాళ్ళు ఉన్నారు.
ఇంకోటి ఏంటంటే మీరు దీన్నే ఆధారపడి దీని మీదనే రెంట్లు తీసి దీని మీదే కట్టాలి అని మాత్రం అనుకోకూడదు. దాదాపు టూ ఇయర్స్ వరకు కూడా మీ సొంత పని వేరే ఉండాలి. ఆ పనిలో వచ్చిన డబ్బులతోటి మీరు షాప్ అయినా రెంట్ కట్టుకోవాలి. ఇంట్లో పెట్టుకునే వాళ్ళైతే చాలా ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీని మీద సపరేట్గా ఇంకొక వీడియో కూడా చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎలా ఇప్పటి వరకు అదే చెప్పాను కదా, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఇదే కాదండి. ఒకవేళ మీకు వర్క్స్ వచ్చి మీకు పని తగిలితే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అప్పుడు కూడా అవసరమే ఉంటుంది. రాకపోయినా మీకు అవసరమే ఉంటుంది, వచ్చినా మీకు అవసరమే ఉంటుంది ఇంట్లో సపోర్ట్ అయితే. సో దీని మీద ఇంకొక వీడియో కూడా చేస్తాను. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.